వేములవాడలో సద్దుల బతుకమ్మ శనివారం రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా మహిళా మనులందరూ తీరొక్క పుష్పాలతో శోభాయమానంగా ప్రత్యేక ఆకర్షణగా బతుకమ్మను భక్తి శ్రద్ధలతో పేర్చి తన్మయత్వాన్ని పొందారు. అనంతరం కుటుంబ సమేతంగా మహిళామణులు బతుకమ్మ పాటలతో ఆడిపాడారు.
నా పేరు విజయ, మాది వేములవాడనే ఇంటి పేరు కూడా. మాది మార్కండేయ నగరు. ఈ సాయిబాబా గుడి వెనకాల సాయిబాబా నగర్ అంటారు మాది. మేము చాలా సంతోషంగా మా వాడలో, మా ఈ సాయినగర్లో మస్తు ఘనంగా పెద్ద బతుకమ్మలు, గణపతి మా వాడలో పెట్టుకుంటాం. మంచిగా సంతోషంగా మా మహిళలందరము, మాది వడ్ల వాడకట్టు, మేమంతా వడ్ల వాళ్ళమే. అంతా మేము సంతోషంగా గణపతిని ఇక్కడనే ఇదే స్థలంలో ఇదే స్థలంలో మేము మళ్ళీ పెద్ద బతుకమ్మను ఇరవై సంవత్సరాలు దాటిపోతుంది. మేము ఇక్కడ అందరం సంబరంగా మంచిగా ఈ గల్లీలో అందరం ఆడుకుంటాం సంతోషంగా. అంత పెద్ద పిల్ల పాపలు అందరూ సంతోషంగా ఉంటాం.
అంటే అమ్మ, ఇప్పుడు ఎక్కడైనా తొమ్మిది రోజులు జరుగుతాయి కదా, వేములవాడలో ఏడు రోజులు జరుగుతాయి. ఏడు రోజులు ఇక్కడ జరిగిన జరిగిన తర్వాత మీ చుట్టాలు, మీ బంధువులు, మీ అమ్మ వాళ్ళ ఇల్లు కానీ ఈ ప్రాంతంలో మళ్ళీ తొమ్మిది రోజులకు వెళ్తారా? ఎట్లా అనిపిస్తుంది?
మేము ఇక్కడ చేసుకున్నాక తర్వాత మా అమ్మ వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిపోతాం అక్కడికి. మేము ఇక్కడ నుండి మళ్ళీ అక్కడికి సంతోషంగా పోయి మళ్ళీ ఆడ తొమ్మిది రోజులలో చేసుకొని మళ్ళీ ఇక్కడికి జాతరకు వస్తాం. మళ్ళీ దసరాకు వచ్చి ఇక్కడ మళ్ళీ గుడికి పోతాం, పెద్ద గుడికి, రాజన్న గుడికి వెళ్తాం అందరం.
అంటే అంటే ఇక్కడ ఆడపడుచులు, ఇక్కడ ఆడబిడ్డలకు రెండు సద్దుల బతుకమ్మలు ఉంటాయి అన్నట్టు.
రెండు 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 అక్కల సంతోషంగా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇక్కడ మేము చాలా సంతోషంగా అందరం ఆడుకుంటాం. ఇక్కడ ఏ రోజులు అయినాక తర్వాత అక్కడికి వెళ్తాం.
హ్రీంకారాసనగర్భితా నలసికాం సౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం.
ఈ బతుకమ్మ పండుగ అనేది చాలా విశిష్టమైనటువంటిది. మాకు వేములవాడలో నడిచినట్టు ఏ గ్రామంలో కూడా మాకు పోయినా కానీ మాకు ఆనందం అనిపించదు. మా ఊర్లో మాకే ఆనందం అనిపిస్తుంది. ఒక్క పూర్వకాలంలో మా అమ్మలు వాళ్ళందరూ కూడా ఇక్కడికి నాలుగు గంటలకే వచ్చి ఆటలు ఆడేవారు. నల్లాలు వచ్చినా ఏది వచ్చినా నల్లాలు పట్టుకొని చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఐదు నాలుగున్నర ఐదు గంటలకే వచ్చిరంటే ఎనిమిది తొమ్మిది గంటల దాకా కూడా బతుకమ్మలు ఆడి పాటలు పాడుకొని కోటలు కోలలు వేసుకొని పోయేవాళ్ళు. ఇట్లా జరిగినాక కొన్ని రోజులకు రాను రాను ఏమవుతుందంటే ఇది బతుకమ్మ ఆట అనేది లేకుండా పూర్వ మొత్తము దాండియా కిందికి పడిపోయే పోతుందేమో అని మా ఉద్దేశం కలుగుతుంది. ఈ బతుకమ్మ ఆట అంటే చెప్ చప్పట్లు కొట్టే ఆట. చప్పట్లు కొడితే అందులోనే ఆనందం ఉంటది. ఆ పాటలు ఏం పాటలు ఉంటాయి బతుకమ్మ పాటలు అంటే, ప్రథమ దశమి నాడు ఉయ్యాలో, యమపట్నమందు ఉయ్యాలో, ఇంద్రాది దేవతలు ఉయ్యాలో, సభ చేసి రంత ఉయ్యాలో, ఇలాంటి పాటలు ఉంటాయి బతుకమ్మ పాటలు. కోలల పాటలలో గల్లు గల్లు నరా గంతిడరా నందకుమార, జగదేక మోహనాకార గోపకిశోర, పొరుగిండ్లకేలబోయెదవో మా చిన్ని కన్నయ్యా, నిన్నే మనందునో ఏ మా చిన్ని కృష్ణయ్యా. ఇలాంటి వెనకటి వాళ్ళందరూ ఇలాంటి పాటలు పాడేవాళ్ళు. చాలా ఏడు రోజులు ఇక్కడ చేసుకుంటే, ఎందుకు ఏడు రోజులు అంటే ఇప్పుడు ఇంతవరకు కూడా మా సోదరులు చెప్పిండ్రు, అత్తగారి ఇండ్ల నుంచి ఇక్కడికి వస్తారు బిడ్డ, ఆడబిడ్డలు వాళ్ళు వీళ్ళందరూ వస్తారు కాబట్టి అందరం కలిసి మళ్ళీ వాళ్ళ ఇండ్లలో కూడా మేము పోయేటువంటి అవకాశం ఉంటుంది. తొమ్మిది రోజు తొమ్మిదో నాడు అక్కడ బతుకమ్మ ఆడతారు కాబట్టి మాకు కూడా సద్దుల బతుకమ్మ అంటే పల్లెటూరు ఇంకా బాగుంటది. చప్పుళ్ళతోని పల్లెటూరులో ఆనందమే వేరుంటది. పిల్ల ఇక్కడ మాకేమో చప్పుడు ఉండదు ఏముండదు, ఎవరంతలో వాళ్ళమే వెళ్ళిపోతాం. కానీ పల్లెటూర్లలో సద్దుల బతుకమ్మ తొమ్మిది రోజులైనా కానీ చప్పుళ్ళతో అందరూ కలిసిపోతారు. ఇక్కడ మేమేం చేస్తామంటే ఎవరింట్లో నుంచి వాళ్ళమే వెళ్ళిపోతాం. పోయేటి వరకు అక్కడికి పోయేటి వరకు రాత్రి అవుతుంది. తర్వాత అందరం కలిసి ఆటలు ఆడుకొని, మరి ముఖ్యమైన పువ్వు ఏంది అంటే గుమ్మడి పువ్వు. గుమ్మడి పువ్వు లేనిది అసలు బతుకమ్మను వేరవద్దు. గుమ్మడి పువ్వు వేర్చి దాంట్లో ఉండేటువంటి గౌరమ్మ పెట్టాలి, తర్వాత పసుపు గౌరమ్మను పెట్టాలి. ఇలాంటి పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎన్నో రకాలుగా రకరకాలుగా పూలన్నీ తీసుకొచ్చి బతుకమ్మ లెక్క వేర్చి ఇలా చేస్తుంటాం.